తెలంగాణ సిలబస్లో ఉన్నటువంటి Telangana regional committee composition, functions and performance. ఓకేనా? సో ఇక్కడ ఉన్నాం, కంపోజిషన్ ఎలా ఉంది, దాని ఫంక్షనింగ్ ఏంటి, అదేవిధంగా దాని పర్ఫార్మెన్స్, దాని పనితీరు ఎలా ఉన్నది. ఓకేనా? ఇది చూద్దాం. అయితే దీనికంటే ముందుగా మనం ఆల్రెడీ గతంలో 1956 ఫిబ్రవరి 20 పెద్ద మనుషుల ఒప్పందంలో చూసినాం కొన్ని. అంటే తెలంగాణ రీజనల్ కమిటీ అని మనకు సిలబస్లో కనిపిస్తుంది, కానీ మనకు పెద్ద మనుషుల ఒప్పందంలో కనిపెట్టింది తెలంగాణ రీజనల్ కౌన్సిల్. ఇదో కమిటీ, మనకు సిలబస్లో ఉన్నది కమిటీ, కానీ మనకు పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్నది మండలి లేదా కౌన్సిల్. ఓకేనా? ఒక్కసారి చూడండి, తర్వాత ఒక్కొక్కటిగా చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ సార్. 1956 ఆగస్టు 10న ఈ పెద్ద మనుషుల ఒప్పందంలో ఉన్నటువంటి అంశాలని ఇంప్లిమెంట్ చేయడం కోసం భారత పార్లమెంట్లో ఒక బిల్లు ప్రవేశపెట్టారు. దాన్ని నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్ అని అంటాం. Note on safe guards. ఇక్కడ ఏంది సార్? ఇక్కడనేమో జెంటిల్మెన్ అగ్రిమెంట్ అంటాం ఇంగ్లీష్లో, ఇక్కడనేమో నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్. ఎవరికి నోట్ ఆన్ సేఫ్ గార్డ్ అంటే, సేఫ్ అంటే రక్షణ, గార్డ్ అంటే రక్షణ అంటే కూడా, గార్డ్ అంటే కూడా రక్షణే కదా, ప్రొటెక్ట్ చేసేవాడు. సో ఎవరిని ప్రొటెక్ట్? తెలంగాణ ప్రజలకు ఉన్నటువంటి భయాందోళనలు, తెలంగాణ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి అవకాశాలు, రెండు ప్రాంతాలు ఇరు ప్రాంతాలు కలిసిపోయేటప్పుడు పెద్ద మనుషుల ఒప్పందం రూపంలో అగ్రిమెంట్ చేసుకురు. ఆ అగ్రిమెంట్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఆ బిల్లుకు నోట్ ఆన్ సేఫ్ గార్డ్ పేరిట 1956 ఆగస్టు 10న పెట్టేసారు, ఒక బిల్లు పెట్టేశారు. సో ఇంకా కూడా పర్టికులర్ చెప్పాలంటే ఎక్కడ పెట్టారు? పార్లమెంట్లోని లోక్సభలో. పార్లమెంట్లోని లోక్సభలో. మంచిగా జాగ్రత్తగా వినండి సార్, అంత క్లారిటీ రాదు, వేరే వేరే చోట క్లాసులో అంత క్లారిటీ ఉండదు. ఇది రెండవది. మూడవది సార్ 1958 అని పెట్టుకోండి. ఇక్కడ రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ వచ్చింది, అంటే రాష్ట్రపతి ఉత్తర్వు వచ్చింది, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటాం, రాష్ట్రపతి ఉత్తర్వు. ఓకేనా? ఇక్కడ ఏమంటున్నాం సార్? ఫస్ట్దేమో జెంటిల్మెన్ అగ్రిమెంట్ అంటున్నాం, రెండోదేమో నోట్ ఆన్ సేఫ్ గార్డ్ అంటున్నాం. ఓకేనా? సో నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో భాగంగా కూడా ఈ టీఆర్సీ, ఇది టీఆర్సీ, ఇది టీఆర్సీ, ఒక్కొక్క అన్నిటికీ డిఫరెన్స్ ఉంటుంది. మూడు రకాలు. ఇక్కడ అనుకున్నటువంటి టీఆర్సీ వేరు, ఇక్కడ అనుకున్నది వేరు, ఇక్కడ వచ్చింది వేరు. ఏంటి ఆ తేడా అనేది చూపిస్తా.
చాలా చాలా కీలకమైనటువంటి లెసన్ సార్, నెమ్మదిగా చెప్తున్నా మీకు అర్థం కావాలని వినండి. ఇంత క్లారిటీ ఉండదు వేరే వేరే ఎక్కడ వేరే చోట క్లాసులో కూడా ఉండదు. 56 ఫిబ్రవరి 20 అన్న, 56 ఆగస్టు 10 అన్న, 58 అన్న, ఓకేనా? రైట్. ఎక్కడెక్కడ ఏముంది అని ఫస్ట్ది ఏంటంటే మెన్షన్ చేసింది జెంటిల్మెన్ అగ్రిమెంట్లో మెన్షన్ చేసింది Telangana regional council sir, regional council, regional council sir. First అనుకుంది రీజనల్ కౌన్సిల్, లేదు తెలుగులో అనుకుందాం, తెలుగులో రాస్తా చూడండి, తెలుగు మీడియం అభ్యర్థులు కదా. తెలంగాణ ప్రాంతీయ మండలి ఏర్పాటు చేయాలని అనుకోరు, ప్రాంతీయ మండలి నెంబర్ 1 సార్. ఇది అనుకుంది జెంటిల్మెన్ అగ్రిమెంట్లో అనుకుంది ఏంటి సార్? తెలంగాణ ప్రాంతీయ మండలి, జెంటిల్మెన్ అగ్రిమెంట్, పెద్ద మనుషుల ఒప్పందం, ఇది సార్ అనుకున్నది. అందులో రాయబడ్డదైతే ఇది తెలంగాణ ప్రాంతీయ మండలి. నెక్స్ట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టినప్పుడు నోట్ ఆన్ సేఫ్ గార్డ్ పేరిట ప్రవేశపెట్టినప్పుడు అక్కడ వాళ్ళు మెన్షన్ చేసింది సార్ తెలంగాణ ప్రాంతీయ సంఘం సార్, ప్రాంతీయ సంఘం అసోసియేషన్ అంటాం, తెలంగాణ ప్రాంతీయ సంఘం. ఓకేనా? మనకు అందుతున్నటువంటి మనకున్నటువంటి పుస్తకాలు ఉన్నటువంటి చరిత్ర ఆధారంగా చెప్తున్నా. ఓకేనా? పర్టికులర్గా వి ప్రకాష్ లాంటి సార్ని మనం ప్రామాణికంగా తీసుకుంటున్నాం. ఓకేనా? ఎందుకు తీసుకుంటున్నాం అంటే ఆయన చరిత్ర ఉద్యమకారుడు, చాలా పార్టీలకు, నవ తెలంగాణ లాంటి పార్టీకి లేదా తెలంగాణ రాష్ట్ర సమితి లాంటి పార్టీకి అందులో వ్యవస్థాపక సభ్యుడు, సిద్ధాంతం రాసిన దాంట్లో ఆయన సలహాలు ఉన్నాయి. ఆయన 97 తెలంగాణ ఐక్యవేదిక లాంటి వాటిలలో పార్టిసిపేట్ అయ్యిండు. అసలు ఉద్యమ భావజాలాన్ని కీలకంగా మోసినటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకడు. కాబట్టి ఆయనను ప్రామాణికంగా తీసుకొని చెప్తున్నాం ఆయన పుస్తకాన్ని, మిగతా వాళ్ళని ప్రామాణికంగా తీసుకుంటలే. ఇది ఒకటి సార్. నెక్స్ట్ అంటే ఆ సార్ కూడా ఇంకా ఆయనకంటే ముందు చరిత్రకారులని చూసే చరిత్రని ముందు తరాలకు అందిస్తాడు. ఓకేనా? సో కాబట్టి ఆ పుస్తకాన్ని ప్రామాణికంగా తీసుకొని చెప్తున్నా. ఇది రెండవ సార్. తెలంగాణ ప్రాంతీయ మండలి జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఉంది. తర్వాత నోట్ ఆన్ సేఫ్ గార్డ్లోనేమో note on safeguard, note on safeguard, ఒక్క నిమిషం, నోట్ ఆన్ సేఫ్ గార్డ్లోనేమో ఇది ఉంది సార్, నేను చెప్పింది తెలంగాణ ప్రాంతీయ సంఘం ఉంది, నోట్ ఆన్ సేఫ్ గార్డ్, ఇది నెంబర్ 2 సార్.
నెంబర్ 3 వచ్చేసి అసలు మరి ఉత్తర్వు ద్వారా, రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా, అంటే నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో అనేక అంశాలు ఉంటాయి సార్. ఇక్కడ పెద్ద మనుషుల ఒప్పందాన్ని మొత్తం ఇంప్లిమెంట్ చేయడం కోసం దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు, అది నోట్ ఆన్ సేఫ్ గార్డ్. పెద్ద మనుషుల ఒప్పందంలో అనేక అంశాలు ఉంటాయి, మద్యపాన నిషేధం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అనేక అంశాలు ఉంటాయి. ఉర్దూ భాష ప్రియారిటీ కావచ్చు, తెలుగు భాష ప్రియారిటీ కావచ్చు, నివాస అర్హత కావచ్చు, ఇవన్నీ కూడా జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో మ్యాక్స్ అంశాలు ఉంటాయి. మళ్ళీ ఇది ఈ నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో ఉన్నటువంటి తెలంగాణ అంటే ఈ తెలంగాణ ప్రాంతీయ సంఘం, నోట్ గార్డ్లోనేమో తెలంగాణ ప్రాంతీయ సంఘం అన్నారు, లేదు ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రాంతీయ సంఘం అన్నారు. నేను దాన్ని తెలంగాణ ప్రాంతీయ సంఘం అని రాసిన. ఓకేనా, మంచిగా వినండి సార్. ఇదేమో ప్రాంతీయ మండలి, రెండోదేమో ప్రాంతీయ సంఘం, మూడోది సార్ అంటే అసలు ఏర్పాటు చేసింది ఏంటి? ఓకేనా, అసలు ఏర్పాటు చేసింది ఏంటి? 58లో ఏర్పాటు చేసింది ఏంటంటే ఆ తెలంగాణ అనే పదాన్ని కూడా రానియలేదు, తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రాంతీయ కమిటీ అన్నారు. తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రాంతీయ కమిటీ. సో that Telangana ప్రాంతానికి ఒక ప్రాంతీయ కమిటీ అంటే దాన్ని తెలంగాణ ప్రాంతీయ కమిటీ అని మీకు చెప్తున్నా. ఓకేనా, తెలంగాణ ప్రాంతీయ కమిటీ, వాళ్ళు అన్నది ప్రాంతీయ కమిటీ అన్నారు, తెలంగాణ ప్రాంతీయ కమిటీ. ఓకేనా సార్. ఇది 58లో రాష్ట్రపతి ఉత్తర్వు ద్వారా, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా వచ్చింది సార్. కనిపిస్తుంది కదా, అర్థమైందా సార్? జెంటిల్మెన్ అగ్రిమెంట్లో ఉన్నదేమో తెలంగాణ ప్రాంతీయ మండలి 1956 ఫిబ్రవరి 20 వచ్చిందని చెప్పినాం. ఆ నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్ అంటే పార్లమెంట్లో జెంటిల్మెన్ అగ్రిమెంట్లో పేర్కొన్నటువంటి విషయాలను ఇంప్లిమెంట్ చేయడం కోసం పార్లమెంట్లో 1956 ఆగస్టు 10న ఒక బిల్లు ప్రవేశపెట్టారని చెప్పినాం. వాటి పేరు నోట్ ఆన్ సేఫ్ గార్డ్ అంటున్నాం. ఆ నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో తెలంగాణ ప్రాంతీయ మండలి కాస్త ఏమైంది, తెలంగాణ ప్రాంతీయ సంఘం అయింది. ఆ తర్వాత పోని 56 ఆగస్టు 10న ప్రవేశపెట్టినటువంటి తెలంగాణ ప్రాంతీయ సంఘాన్ని మరి ఇంప్లిమెంట్ చేసే టైంకి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో రాష్ట్రపతి ఉత్తర్వులో ఏమనిచ్చారంటే తెలంగాణ ప్రాంతీయ కమిటీ అన్నారు. ఓకేనా, ఆ తేడా అనేది గుర్తుపట్టండి సార్. మండలి, సంఘం, కమిటీ ఇలా రూపు మార్చుకుంటూ వచ్చింది. సో ఇలా సిద్ధాంతంలో జెంటిల్మెన్ అగ్రిమెంట్లోనే చెప్పింది ప్రాంతీయ మండలి, వాస్తవంగా కార్యాచరణకు వచ్చింది ప్రాంతీయ కమిటీ. పోనీ అది కూడా ఎప్పుడొచ్చింది? ఇదేమో ఇక్కడ 1956 నవంబర్లో రాష్ట్రం వస్తే అది కూడా 2 ఏళ్ల తర్వాత వచ్చింది.
అంటే వాళ్ళు చూసుకుర్రు అన్నట్టు ఆంధ్రోళ్ళు, అనవసరంగా బై ఛాన్స్ మనం అనుకున్నది అనుకున్నట్టుగా తెలంగాణ ప్రాంతానికి ఇస్తే బాగుపడతారు కదా. సో కాబట్టి వాళ్ళని బాగుపడవద్దు, మనం బాగుపడాలి, వాళ్ళని మభ్య పెట్టాలి. ఎవరికైనా మినిస్టర్ కావాలంటే మినిస్టర్ ఇవ్వాలి, ఇంకేమైనా కావాలంటే ఇంకోటి ఇవ్వాలి, వాడిని అట్లా వాని పనులు చేయాలి, పక్కకు పండబెట్టాలి, అంతే తప్ప ఈడ జనం ఏమైపోయినా వాళ్ళకి అవసరం లేదు, ఈడ జనం ఆగమైనా వాళ్ళకి సంబంధం లేదు. చూడండి ఎంత దారుణం అంటే కార్యనిర్వాహక అధికారాలు ఉన్నటువంటి మండలి కమిటీ అయిపోయింది. ఇంతకంటే దరిద్రం దారుణం ప్రపంచంలో ఇంకోటి ఉండదు. ఇది సలహాపూర్వక అధికారమైంది. ఇక్కడ కార్యనిర్వాహక అధికారం కాస్త సలహాపూర్వక అధికారమైంది. నేను అందుకనే చాలా క్లాసుల్లో చెప్తుంటా, అసలు తెలంగాణలో ఏదో కేసీఆర్ లాంటోడు 2001 తర్వాత పార్టీ పెట్టి వరి నాయన అన్యాయం జరుగుతుంది అన్యాయం జరుగుతుంది అంటే అప్పటికి భావజాలం ఉంది కాబట్టి సో మొత్తానికైతే ఎక్కడో రూరల్ రిమోట్ ఏరియాస్ నుంచి కూడా, అంటే రూరల్ ఏరియాలో ఏదో సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏదో తెలంగాణకు అన్యాయం జరుగుతుందట, మనమైతే ఈసారి తెలంగాణకు ఓటేయాలరా, ఏదో ఉద్యమం అయితే చేయాలని అందరు చేసారు. తెలంగాణ ప్రజలు మొత్తం కలిసి వచ్చారు. కానీ వాస్తవానికి నిజంగా అన్యాయం జరిగింది అనే కాన్సెప్ట్ ఎవరికి తెలియదు, జనానికి ఎవరికి కూడా తెలియదు. ఎంత అంటే పర్టికులర్గా ఇదే అన్యాయం జరిగింది ఓకేనా అనేది తెలియదు. నిజంగా ఆ రోజు తెలిసి ఉంటే కథ వేరే తిరిగి ఉంటుంటే. చూడండి, మండలి, సంఘం, కమిటీ ఇలా రూపు పేరు మార్చుకుంటూ వచ్చింది. ఇంకా చూడండి సార్, సో ఇలా కమిటీ అనేది వచ్చింది కాబట్టి మనకు సిలబస్కి వచ్చేసరికి మనకున్నటువంటిది Telangana regional committee composition and functions and performance అన్నాడు ఓకేనా. ఇలా రాయాల్సి వచ్చింది ఓకేనా. మరి నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో మెన్షన్ చేసింది ఏంది? మనకు ఆల్రెడీ అగ్రిమెంట్లో ఉన్నటువంటిది అయితే చూసినాం. తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉండాలి, దాని పని ఏమి ఇస్తాం, దానికి ఏం పనులు చెప్పాలనేది చాలా క్లియర్ కట్గా చెప్పినాం. అంటే సిలబస్లో మెన్షన్ చేయకున్నా కూడా తెలంగాణ ఆంధ్ర విలీన సందర్భంలో జెంటిల్మెన్ అగ్రిమెంట్ అనే అంశాన్ని సిలబస్లో మెన్షన్ చేసింది కాబట్టి ఆ సిలబస్లో తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఉంది కాబట్టి మనం ఆటోమేటిక్గా తెలంగాణ రీజనల్ కౌన్సిల్ నిర్మాణం ఎలా ఉంటుంది అనేది చెప్పినాం, అది ఎవరితో ఉంటుంది అనేది చెప్పినాం. 9+6+5 అని చెప్పలే, ఎవరితో ఉంటుందని చెప్పినాం, దాని పనేందని చెప్పినాం. అంటే వ్యవసాయ భూముల అమ్మకం టీఆర్సీ పరిధిలోనే ఉండాలి, ఇలా ప్రణాళికలు వ్యూహరచన చేయాలి, దాని పనులన్నీ కూడా చెప్పినాం. అంటే పనితీరు కూడా ఇక్కడ చెప్పుకున్నాం ఆల్రెడీ. సిలబస్లో టిఆర్సి తెలంగాణ రాష్ట్ర, తెలంగాణ ప్రాంతం ఆంధ్ర ప్రాంతం విలీన సందర్భంలో జెంటిల్మెన్ అగ్రిమెంట్లో కలిసిపోయేటప్పుడు టీఆర్సీ గురించి చెప్పినాం. అంటే వీడు ఇచ్చిన తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఇవ్వకున్నా కూడా దాని ఫంక్షన్స్ ఏంటి అని పర్టికులర్ మెన్షన్ చేయకున్నా కూడా తెలంగాణ రీజనల్ కౌన్సిల్ కంపోజిషన్ చూసినాం, ఫంక్షన్స్ చూసినాం, పర్ఫార్మెన్స్ చూసినాం. మరి ఆచరణలోకి వచ్చినటువంటి ఏంటిది అనేది మళ్ళీ పర్టికులర్గా వచ్చింది ఇది కాబట్టి మళ్ళీ ఇది పెట్టిండు సిలబస్లో. తెలంగాణ కమిటీ పెట్టిండు, కంపోజిషన్ పెట్టిండు, ఇది పెట్టిండు. సో ఇది పెట్టేటప్పుడు మరి దీని మధ్యలో జరిగింది కదా అనేది కొన్ని అంశాలను చూస్తున్నాం. నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్ అనే అంశాలను చూస్తున్నాం. 56 ఫిబ్రవరి 20ని ఇంప్లిమెంట్ చేస్తూ 56 ఆగస్టు 10న లోక్సభలో నోట్ ఆన్ సేఫ్ గార్డు పేరిట రక్షణలు, తెలంగాణ రక్షణల్ని ఇంప్లిమెంట్ చేయాలని చూశారు. అదేం పేరు? Note on safeguard. Note on safeguard. ఓకేనా సార్? సేఫ్ గార్డ్ ఎవరు పెట్టిర్రు, ఎలా పెట్టిర్రు, ఏమేమి అంశాలు ఉన్నాయనేది చూడాలి నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్లో. అక్కడ కూడా ప్రాంతీయ సంఘం రిఫ్లెక్ట్ అయింది కదా, ప్రాంతీయ మండలి అనేది ప్రాంతీయ సంఘంగా రిఫ్లెక్ట్ అయింది. సో చూడండి సార్, మీకు షార్ట్గా నేర్చుకోవాల్సినవి ఏంటి అనేది ఒక పీపీటీ రూపంలో తీసుకొచ్చిన చూడండి. Note on safeguard sir, Telangana రక్షణలు. ఓకేనా? ఎందుకంటే ఎందుకు నోట్ ఆన్ సేఫ్ గార్డ్ చూస్తున్నా violation of Telangana, violation of safeguards అనే పదం ఉంది సిలబస్లో కాబట్టి చూస్తున్నాం. ఏమిటి note on safe guards, Telangana రక్షణలు ఎప్పుడు? 1956 ఆగస్టు 10. ఇంతసేపు అదే చెప్పినాం. ఎక్కడ? భారత పార్లమెంట్ లోక్సభలో. అదే టైంలో ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో కూడా అదే యాజ్ it is ఇక్కడ ఏదైతే ప్రవేశపెట్టారో దాన్ని ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళకి రక్షణలు ఇస్తున్నారు కాబట్టి అక్కడ ప్రవేశపెట్టారు, అంతేగా సార్? ఇది ఒకటి. నెక్స్ట్, ఇప్పుడు అప్పు ఇచ్చిన దగ్గరనే అప్పు కాగితం ఉంటుంది, అప్పు తీసుకున్న దగ్గర ఉంటే ఆడు చించేస్తాడు కదా. రక్షణలు ఇచ్చిన కాడనే కాగితం ప్రవేశపెట్టాలి కదా. నువ్వు ఇచ్చినవు, ఇంకో బాబు నువ్వు చేసినావు, మాకు రక్షణలు చేసినావు, నీ అసెంబ్లీలో చేయించినావు. ఓకేనా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు అన్యాయం జరగకుండా ఈ నోట్ ఆన్ సేఫ్ గార్డ్ తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారంటే, ఓకేనా, ఎవరు తీసుకొచ్చారు అంటే అప్పటికి హోంశాఖ సహాయ మంత్రి బిఎన్ దాతర్ ఉండే. బిఎన్ దాతర్, ఎన్ సార్, ఎం కాదు, బిఎన్ దాతర్ ఆయన ప్రవేశపెట్టిండు సార్ ఆ రోజు. మరి హోంశాఖ మంత్రి ఎటుపోయిండో తెలియదు, బిఎన్ దాతర్ మాత్రం ప్రవేశపెట్టిండు. మనకు చారిత్రాత్మక ఆధారాల ప్రకారం అప్పటి హోంశాఖ సహాయ మంత్రి బిఎన్ దాతర్ ఈ నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్ అనే అంశాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టిండు.
సో ఆ నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో ఇంకోటి కూడా ఏముందనంటే 10 ఏళ్ల వరకు ఈ నోట్ ఆన్ సేఫ్ గార్డ్ ఉంటుంది. అటు పిమ్మట మళ్ళీ పరిశీలించి పునఃపరిశీలన చేసుకోవచ్చు, వాళ్ళ ఇంప్లిమెంటేషన్స్ బట్టి, అమలు తీరుని బట్టి మళ్ళీ కూడా 10 ఏళ్ళు పెంచుకోవచ్చా, 5 ఏళ్ళు పెంచుకోవచ్చా అనేది కూడా ముందే ఆ వెసులుబాటు ఇచ్చారు. ఓకేనా? 10 ఏళ్ల వరకే అమల్లో ఉంటుంది అనేది ఇక అదే డెడ్ లైన్ అయినప్పుడు ఇక మళ్ళీ ఇది రాయాల్సిన అవసరం లేదు కదా సార్. 10 ఏళ్ళు అమల్లో ఉంటుంది అంతే ఇక అన్నప్పుడు ఇంకా దానికి కంటిన్యూ ఎందుకు? కానీ 10 ఏళ్ల వరకు అమలులో ఉన్నప్పటికీ అటు పిమ్మట మళ్ళీ దీన్ని పొడిగించుకోవాలా వద్దా అనేది పరిశీలనలో ఉంటుందనే పదాన్ని రాశారు. ఇది నోట్ ఆన్ సేఫ్ గార్డ్ 1956 ఆగస్టు 10న వచ్చినటువంటి అంశాలు. ఓకేనా? సో దీంట్లో ఏమున్నాయి, ఏ అంశాలు ఉన్నాయి తూకీగా చూద్దాం. ఓకేనా? మనకు సిలబస్లో లేకున్నా కూడా టకాటకా అంటే వైలేషన్ ఆఫ్ సేఫ్ గార్డ్స్ అన్నాడు కాబట్టి కొన్నిటి చూపిస్తున్నాం. ఒక 5 ఇప్పుడు చూస్తాం సార్. TRC అంటే తెలంగాణ రీజనల్ కమిటీ చూసిన తర్వాత మిగతా అంశాలు చూస్తాం. ఇప్పుడు తెలంగాణ రీజనల్ కమిటీ ఎట్లొచ్చింది అన్నప్పుడు ఇవి చూడాల్సి వస్తుంది, నోట్ ఆన్ సేఫ్ గార్డ్ చూడాల్సి వస్తుంది. ఓకేనా? చాలా క్లారిటీ ఇస్తుందని అయితే అనుకుంటున్నా సార్. ఇంకోటి సార్, క్లాస్ చూసేవాళ్ళు మీరు ఖచ్చితంగా ప్లే స్టోర్లో రివ్యూలు రాయండి సార్. ప్లే స్టోర్ మన యాప్ ఓపెన్ చేయాలి, ఎట్లా ఓపెన్ చేయాలనేది తెలుస్తలేదు కొంతమందికి. ప్లే స్టోర్కి వెళ్ళాలి, యాప్ ఓపెన్ చేసి చూడాలి, కింద కామెంట్స్ ఉంటాయి చూడండి. ప్లే స్టోర్కి వెళ్ళాక balaji chirraboina app ఓపెన్ చేస్తే కనిపిస్తుంది, అక్కడ మీరు కామెంట్ రాయండి. ఎందుకంటే రీచ్ కావట్లే కదా మన క్లాసు. ప్రాంతీయ స్థాయి సంఘం ఏర్పాటు అన్నాడు. నోటాన్ సేఫ్ గార్డ్లో ప్రధాన అంశం ఏంటంటే ప్రాంతీయ స్థాయి సంఘం. అంటే ఈ నోటాన్ సేఫ్ గార్డ్లో ఉన్నటువంటి మొదటి అంశం ప్రాంతీయ స్థాయి సంఘం అనేది తెలంగాణ ప్రాంతీయ స్థాయి సంఘం కాదు. ఇక్కడ మెన్షన్ చేసిన ప్రాంతీయ సంఘం ఏర్పాటు ఏంటంటే శాసనసభ ఉంటుంది ఇక్కడ, ఇది చట్టాలు చేస్తుంది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అనే అంశాలను చెప్పారు ఈ ప్రాంతీయ స్థాయి సంఘంలో. ఓకేనా? మూడో అంశంలో తెలంగాణ ప్రాంతానికి స్థాయి సంఘం ఉంటుందని మెన్షన్ చేశారు. ఓకేనా? ఇక్కడ ప్రాంతీయ స్థాయి సంఘం అంటేనేమో శాసనసభ అని అర్థం. నోటాన్ సేఫ్ గార్డ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఒక శాసనసభ ఉంటుంది, అదే ప్రాంతీయ స్థాయి సంఘం అవుతుంది అని నోటాన్ సేఫ్ గార్డ్లో మెన్షన్ చేశారు. అక్కడ ప్రాంతీయ సంఘం అంటే వేరు, ఇక్కడ ప్రాంతీయ సంఘం అన్నప్పుడు ఇది తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి మనం TRC Telangana regional council ఉంది కదా, అది రావాల్సి ఉండే. వాస్తవానికి ఇక్కడ వర్డ్ మంచిగానే రాసింది. ఇక్కడ శాసనసభనే ప్రాంతీయ స్థాయి సంఘం అన్నప్పుడు ఇక్కడ కౌన్సిల్ని స్థాయి సంఘం అనడం పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే చేయాల్సిన దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రాంతీయ స్థాయి సంఘం అన్నప్పుడు శాసనసభ గురించి వివరించారు. మూడవ దాంట్లోనేమో తెలంగాణ ప్రాంతానికి ఒక స్థాయి సంఘం అన్నప్పుడు మన టీఆర్సీ గురించి, తెలంగాణ రీజనల్ కౌన్సిల్ ఏర్పాటు గురించి వివరించినట్టుగా చెప్పాలి. అదే ఉన్నది. అంటే కౌన్సిల్ కమిటీనా అనే డౌట్ వచ్చినప్పుడు కౌన్సిల్ అనే అనుకోవాలి మనమైతే. మనకిచ్చింది జెంటిల్మెన్ అగ్రిమెంట్ కదా సార్, మనకిచ్చిన జెంటిల్మెన్ అగ్రిమెంట్లో కౌన్సిలే కదా, మనం కమిటీ ఎందుకు అనుకుంటాం? ముందర అది రాసినప్పుడు అదే అనుకుంటాం కదా. నీకు 10,000 అప్పిస్తాను చెప్పినప్పుడు కాగితం రాయబోయేటప్పుడు ఏమనుకుంటావు? 10,000 ఇస్తున్నాను అనుకుంటావు కానీ 5,000 ఇస్తున్నాను అనుకోవు కదా. ఓకేనా? ఇప్పుడు ఆల్రెడీ జెంటిల్మెన్ అగ్రిమెంట్లో తెలంగాణ ప్రాంతీయ కౌన్సిల్ మేము ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పారు కాబట్టి బహుశా తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రాంతీయ స్థాయి సంఘం అని అంటే తెలంగాణ రీజనల్ కౌన్సిల్ అనే అనుకుంటాం, కమిటీ అయితే అనుకో కదా. అంటే దొంగలు ఇట్లా చేసారు. ఓకేనా? ఇక ఈ నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో ఇది మళ్ళీ చూద్దాం సార్. ఈ లెసన్ మొత్తం మళ్ళీ నోట్ ఆన్ సేఫ్ గార్డ్ అనేది మళ్ళీ ఇదే పీపీటీ చూపిస్తా. ఇప్పుడు ఏంటంటే తెలంగాణ రీజనల్ కమిటీ ఎట్లొచ్చిందనే చెప్పడంలో భాగంగా ఇదొకటి చెప్పి ఇదొకటి చెప్పి ఈ పీపీటీ వదిలేస్తున్నా. మళ్ళీ మీకు నెక్స్ట్ క్లాస్లో చెప్తా ఇది. ఓకేనా? ఇదంతా కూడా చూడాలి. ఇగో ఇక్కడ ప్రాంతీయ సంఘం ఏమేం పని చేస్తుంది అనేది కూడా ఇందులో మెన్షన్ చేసిండు పర్టికులర్గా. ఓకేనా? ఇదొక్కటి చూద్దాం. నాలుగోది చూద్దాం. తెలంగాణ ప్రాంతానికి ఒక ప్రాంతీయ స్థాయి సంఘం ఉంటుందని చెప్పిండు. ఆ ప్రాంతీయ సంఘం ఈ దిగువ అంశాలను పరిశీలిస్తుందని చెప్పిండు నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో. ఒక్కసారి చూడండి సార్, ఇది సార్ అంటే ఇది దాతర్ ప్రవేశపెట్టినటువంటి నోట్ ఆన్ సేఫ్ గార్డ్లోని తెలంగాణ ప్రాంతీయ సంఘం. ఇది అదేం పని చేస్తుంది అని చెప్పినప్పుడు రాష్ట్ర శాసనసభ సాధారణ అభివృద్ధి ఫలితాలు విధానాలకు సంబంధించి రూపొందించిన చట్టానికి లోబడిన అభివృద్ధి ఆర్థిక ప్రణాళికల వ్యవహారాలు చూస్తుందని అన్నాడు. అంటే మీరు ఈ పాయింట్ని ఎట్లా గుర్తుపెట్టుకోండి అంటే శాసనసభ చేసేటటువంటి సాధారణ పనులు ఏవైతే ఉంటాయో ఆ సాధారణ పనులు విధానాలకు సంబంధించిన చట్టానికి లోబడిన ఏదైనా ఈ ప్రాంతీయ సంఘం దాన్ని పనిచేస్తుందని అర్థం ఇది. ఓకే, అర్థమైంది కదా సార్. ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఏదైనా చట్టం చేస్తే దాని విధి విధానాలను ముందుకు తీసుకెళ్తుందని అర్థం టోటల్గా ఇది. ఓకేనా? సో ఇంకోటి సార్, స్థానిక స్వపరిపాలన వ్యవహారాలు, మున్సిపల్ కార్పొరేషన్ల రాజ్యాంగ అధికారాలు, అభివృద్ధి ట్రస్టులు, జిల్లా బోర్డులు, స్థానిక స్వపరిపాలన, గ్రామ పరిపాలన వ్యవహారాలకు చెందిన ఇతర అధికారాలు, ఇవన్నీ కూడా తూకీగా చూడండి సార్. ఎందుకంటే మనం తెలంగాణ రీజనల్ కమిటీకి సంబంధించి చూస్తాం. రీజనల్ కమిటీ కూడా మ్యాక్స్ యాజ్ ఉంటుంది. కాకపోతేనే ఏమంటారు, డైరెక్ట్ చెప్పాలంటే గన్ను ఉంటుంది తెలుసు కదా, దాంట్లో స్లైడర్ అని ఉంటుంది. గన్లో ఒక స్లైడర్ అనే భాగం ఉంటుంది. ఆ స్లైడర్కు ఫైరింగ్ పిన్ అని ఒక చిన్న పిన్ ఉంటుంది. గన్ను బాగుంటుంది, అంత దృఢంగా ఉంటుంది, గన్ అంతా బాగా అద్భుతంగా ఉంటుంది, కాలుస్తే 7 కిలోమీటర్ల అవతలోని కూడా దాకుతుంది. కానీ ఈ ఫైరింగ్ పిన్ అనేది పోతుంది. ఇక ఈ ఫైరింగ్ పిన్ పోయినాక గన్ ఎందుకు పనికి వస్తుంది? గన్ను 7-7.5 కేజీలు ఉంటుంది, దగ్గర దగ్గర 7 కిలోమీటర్లు అన్నా, 7 కిలోమీటర్లు కాదు, కిలోమీటర్ ఏదో ఇది SLR అని ఉంటుంది, ఒక వెపన్, సెల్ఫ్ లోడింగ్ రైఫిల్ అంటాం. గన్ను బాగుంటుంది, అది పనిచేయాలంటే ఫైరింగ్ పిన్నే ఉండాలి, చిన్నగా ఉంటుంది, అది ఒక్కటి పోతే కదా గన్ అంతా పోయినట్టే. కానీ ఎక్సలెంట్ వెపన్ అది, బెల్జియం కంట్రీ వాళ్ళు దాన్ని కనిపెట్టిరు. అది మ్యాక్స్ దేశాల్లో, ఇక్కడ భారతదేశంలో కూడా అదే వెపన్ ఎక్కువ వాడతారు. అందులో ఫైరింగ్ పిన్ పోతే ఇక అది గన్ను ఎంత బాగుంటే సకదనం, అర్థమైందండి. సో ఈ ప్రాంతీయ సంఘం గురించి బాగా రాసిరు, అన్నీ రాసిరు. మళ్ళీ ఇది మ్యాక్స్ నీకు ప్రాంతీయ కమిటీ దగ్గర కనిపిస్తాయి. కానీ ఫైరింగ్ పిన్ బాయ్, ఫైరింగ్ పిన్ అంటే కౌన్సిల్ అనే పదమే బాయ్. ఇక్కడ ఫైరింగ్ పిన్ అంటే ఏంది? కౌన్సిల్. ఈ కౌన్సిల్ అనే పదం పోయినప్పుడు ఈ కమిటీ అనే పదం వచ్చేస్తే నువ్వెంత బాగుంటేంది. ఇవన్నీ ముచ్చట్లు పెట్టిండు కానీ అన్ని సలహా రూపక అధికారం అయిపోయాయి. ఇప్పుడు పెద్ద మనిషి భార్యాభర్తల పంచాయతీ వచ్చినప్పుడు పెద్ద మనిషి వచ్చి అమ్మ మంచిగా కలిసి ఉండాలి, తల్లి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని ఏమకు చెప్తాడు? ఆయనకు అరే బడ్డు మంచిగా కలిసి ఉండరా, భార్యను కొట్టకరా, మంచిగా చూసుకోరని చెప్తాడు. పెద్ద మనిషి చెప్పగలుగుతాడు కానీ అంటే ఒక సలహాపూర్వకంగా చెప్పగలుగుతాడు, ఆర్డర్ వేయలేడు కదా. అదే తల్లో తండ్రో ఆడపిల్లకు సంబంధించో మగపొరగానికి సంబంధించో 2 దెబ్బలు కూడా వేస్తారు. చెప్తే అయినా ఎందుకు రా బడ్డుగా, ఎందుకు అట్లా కొట్టొద్దురా, భార్యను కొట్టొద్దు, లేదా భార్యను భర్తను మంచిగా చూసుకోవాలని, లేకపోతే అమ్మాయికు వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళకి అధికారం ఉంటుంది. ఈ పెద్ద మనిషికి ఏముంటుంది? ఓన్లీ సలహాపూర్వక అధికారం. అంటే ఈ కౌన్సిల్ అనే పదం తీసేయడం వల్ల, ఈ ఫైరింగ్ పిన్నే పోవడం వల్ల అసలు దాని కమిటీ వేస్ట్ అయిపోయింది. నువ్వు పెట్టినా ఒకటే పెట్టకున్నా ఒకటే, నువ్వు ఏదో యాక్షన్ చేసినావు, సర్వనాశనం చేసినావు. ఎందుకంటే మా తాతలు బాగుపడి ఉంటే మా అయ్యలు బాగుపడుతోళ్ళు, మా అయ్యలు బాగుపడి ఉంటే మేము బాగుపడుతోళ్ళం. నువ్వు ఇక్కడ మాకు స్కూల్లే లేవా, వాళ్ళు మా తాతలు ముత్తాతలు ఏమో ఒకటో రెండో ఉర్దూలో చదివే, వాని తర్వాత మా అయ్య చదివినే చదవకపోయా, ఆ వచ్చిన చదువులు చదివి మాకు చదువులే రాకపోయా, మేము ఇంకా ఇట్నే మిగిలిపోతుంది. ఓకేనా? సో ఇది గుర్తించాలి సార్. ఇది తెలంగాణ ప్రాంతీయ సంఘంలో అంటే నోట్ ఆన్ సేఫ్ గార్డ్లో పెట్టినటువంటి దానికి ఇవన్నీ పెట్టారు. ఓకేనా? ఇవన్నీ పెట్టారు. ఇవి ఎవరు చూసుకోవాలంటే గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రాంతీయ సంఘానికి భేదం, ప్రాంతీయ కమిటీకి భేదం, లేదా తెలంగాణ రీజనల్ కౌన్సిల్కు భేదం, తెలంగాణ రీజనల్ కమిటీకి భేదం అన్నప్పుడు పెద్ద మనుషుల ఒప్పందంలో చెప్పినాం దాని ఫంక్షన్స్. అండ్ ఇప్పుడు తెలంగాణ రీజనల్ కమిటీలో స్పెసిఫిక్గా చెప్పబోతున్నాం. ఓకేనా? ఇదేమో ప్రాంతీయ నోట్ అండ్ సేఫ్ గార్డ్లో చెప్పినటువంటి అధికారాలు చూడండి సార్.
సో మ్యాథ్స్ ఉంటాయి, ఇదొకటి. ఇప్పుడు అసలు Telangana regional council regional committee ఏముందనేది important మనకి. ఇప్పుడు సిలబస్కి వచ్చినాం సార్, సిలబస్లో ఉన్నటువంటి అంశాన్ని ఇప్పుడు చెప్తున్నాం. అయితే ఇవాళ దాకా ఏమన్నాం సార్? 1956 ఫిబ్రవరి 20 జెంటిల్మెన్ అగ్రిమెంట్ అన్నాం. 1956 ఆగస్టు 10 అన్నాం, ఆగస్టు 10 అన్నాం, నోట్ ఆన్ సేఫ్ గార్డ్. ఇప్పుడు 1958 ఫిబ్రవరి 1 అంటున్నాం సార్. ఓకేనా? ఫిబ్రవరి 1 ఇది వచ్చేసింది సార్. ఇప్పుడు కమిటీ తెలంగాణ రీజనల్ కమిటీ వచ్చింది. ఈటీఆర్సీ వేరు, ఈటీఆర్సీ వేరు, తెలంగాణ రీజనల్ కౌన్సిల్ వేరు. ఇది కౌన్సిల్, ఇది టీఆర్సీ, ఇది నోట్ ఆన్ సేఫ్ గార్డ్లోనేమో ప్రాంతీయ సంఘం అన్నాడు. ఓకేనా? ప్రాంతీయ సంఘం వాడు ఫస్ట్లో చెప్పినటువంటి రూల్ నెంబర్ 1లో చెప్పినటువంటి ప్రాంతీయ సంఘం అంటే శాసనసభ అవుతుంది. 3లో చెప్పినటువంటి ప్రధాన విషయమేమో తెలంగాణ రీజనల్ కౌన్సిల్ కావాలి, కానీ ప్రాంతీయ కమిటీ అవుతుంది. ఇక్కడ ప్రాంతీయ కమిటీని తీసుకొచ్చారు. ఓకేనా? అది కూడా 2 years తర్వాత. క్లియర్గా సార్? ఫిబ్రవరి 20, ఆగస్టు 10, ఫిబ్రవరి 1. నెక్స్ట్ క్లాస్లో క్లారిటీగా చూద్దాం. ఓకేనా? తెలంగాణ రీజనల్ కమిటీ ఏం చెప్పింది, కమిటీలో ఉన్నటువంటి అంశాలేంటి, ఆ రాష్ట్రపతి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఏం పనులు చేయాలని తీసుకొచ్చింది అనేది చూద్దాం. వీలైతే ప్రాంతీయ సంఘం నోట్ ఆన్ సేఫ్ గార్డ్స్లో ఉన్నటువంటి అంశాలను దాన్ని పోల్చుతూ చెప్పే ప్రయత్నం చేద్దాం sir. Thank you so much.